హిందూ మతంలో వినాయకుడికి విశిష్ట స్థానం ఉంది. ఆదిపూజ్యుడు, విఘ్నాలకధిపతి వినాయకుడిని ఏ శుభకార్యం, పూజల్లోనైనా తొలి పూజ చేస్తారు. గణేశుడిని జ్ఞానం, ఆనందం, శ్రేయస్సు, అదృష్టాన్ని ఇచ్చే దేవుడు అంటారు. గణేశుడిని గజాననుడు, గణపతి, ఏకదంతుడు, వక్రతుండుడు, సిద్ధి వినాయకుడు మొదలైన అనేక పేర్లతో కూడా పిలుస్తారు. వినాయక చవితి పండుగ గణేశుడికి అంకితం చేయబడిన హిందూ మతంలోని ముఖ్యమైన పండుగ. ఈ పండుగను దేశవ్యాప్తంగా జరుపుకుంటారు. హిందూ పంచాంగం ప్రకారం గణేష్ చతుర్థి పండుగ భాద్రపద మాసంలోని శుక్ల పక్ష చతుర్థి తిథి రోజున ప్రారంభమై చతుర్దశి రోజున ముగుస్తుంది. గణేశోత్సవాన్ని భక్తులు పది రోజుల పాటు ఎంతో వైభవంగా జరుపుకుంటారు. గణేశోత్సవాన్ని గణపతి నవరాత్రులుగా జరుపుకుంటారు. అనంత చతుర్దశి రోజున ఈ ఉత్సవాలు ముగుస్తాయి. పది రోజులు పాటు జరుపుకునే ఈ గణపతి ఉత్సవాలు ఈ ఏడాది సెప్టెంబర్ ఏడో తేదీ రెండు వేల ఇరవై నాలుగు నుండి ప్రారంభమై సెప్టెంబర్
పదిహేడో తేదీన ముగుస్తాయి.
గణపతి అంటే అన్ని రకాల ఆటంకాలను తొలగించేవాడు. అయినప్పటికీ వాస్తును దృష్టిలో ఉంచుకుని వినాయక చవితి రోజున ఇంట్లో గణపతిని ఉంచినట్లయితే
గజాననుడు విశేషమైన ఆశీర్వాదాలను ఇస్తాడని నమ్మకం.
ఈ రోజు విగ్రహాన్ని ఇంటికి తీసుకురావడానికి ముందు గుర్తుంచుకోవలసిన ఐదు వాస్తు చిట్కాల గురించి తెలుసుకుందాం. రంగుల ఎంపిక. సహజంగా మట్టి వినాయకుడిని పూజించడం అత్యంత శ్రేష్టం. అయితే రంగుల వినాయకుడిని ఇంటికి తెచ్చుకోవాలని కోరుకుంటే వాస్తు నిపుణుల అభిప్రాయం ప్రకారం తెలుపు రంగు గణపతి విగ్రహాలు గృహాలకు ఉత్తమ ఎంపిక. తెలుపు రంగు శాంతి, స్వచ్ఛతకు చిహ్నం, ఇంటికి శ్రేయస్సు, శాంతిని తీసుకురావడంలో మీకు సహాయపడుతుంది. భంగిమను జాగ్రత్తగా చూసుకోండి. వాస్తు శాస్త్రం ప్రకారం కూర్చున్న భంగిమలో లేదా లలితాసనంలో ఉన్న విగ్రహాన్ని కొనుగోలు చేయడం మంచిది. ఈ భంగిమ విశ్రాంతి, శాంతిని అందిస్తుంది. ఇంటిని మరింత ప్రశాంతంగా మార్చడంలో సహాయపడుతుంది. గణేశుడి తొండం. వినాయకుడిని ఇంటికి తీసుకొచ్చే ముందు వినాయకుడి తొండం ఎడమ వైపుకు వంగి ఉండే విధంగా చూసుకోండి. అటువంటి వినాయకుడి విగ్రహాన్ని తీసుకురండి. ఇది ఇంట్లో ఆనందం, శ్రేయస్సుని ఇస్తుంది. గణేశుడిని ప్రతిష్ఠించే దిశ. వాస్తుశాస్త్రం ప్రకారం గణేశ విగ్రహాన్ని ఇంటికి పడమర, ఉత్తరం, ఈశాన్య మూలల్లో ఉంచాలి. హిందూ మతంలోని అత్యంత ముఖ్యమైన దేవతలలో ఒకరైన శివుడు ఇంటి ఉత్తర దిశలో నివసిస్తాడు కనుక గణేశ విగ్రహాన్ని కూడా అదే దిశలో ఉండాలి.